హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడనో తెలవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది టెంపుల్ కాదు, కానీ సెట్టింగ్ అయితే రియల్ టెంపుల్ లాగానే ఉంది. అందరూ భవానీమాల వేసుకున్న వాళ్ళే కనిపిస్తున్నారు అక్కడ. లోపలికి వెళ్ళేసరికి మాకు ఒక స్కూటర్ అయితే కనిపించింది. లెవెన్ హండ్రెడ్ లక్కీ డ్రా తీస్తే ఎవరి నేమ్ అయితే వస్తే ఆ స్కూటర్ వాళ్ళకి ఇస్తారంట. వినాయకుడిని మొక్కుకొని మేమైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. అమ్మవారు అయితే చాలా బాగుంది, సెట్టింగ్ కూడా చాలా బాగుంది అమ్మవారు. తర్వాత మేమైతే ఆడ నవరాత్రి గాజులు కూడా కొనుక్కున్నాము, అమ్మవారి దగ్గర వేసుకున్నాము. వేసుకున్నాక ఇక్కడికి వెళ్ళైతే మేము ఎగ్జిట్ అయ్యాము. ఇది ఎక్కడనంటే బడంగ్పేట్ రోడ్ దగ్గరనే ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయాలి. అమ్మవారు అయితే చాలా బాగుంది. Bye bye.
Thank you.